మనకు కావాల్సిన నీళ్ళు కావాలి. రైతులకు వెంటనే నీరు విడుదల చేయాలి. రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే. జై జవాన్, జై జవాన్. అట్లయినా మంచి మా పొలాలు చూడండి. గౌరవ విలేకరులారా, ఒకసారి వచ్చి మీరు చూడండి, మేము తీసుకుపోతాం. ఇంత నీరు విడుదల చేయాలి.
ఇన్ని రోజులు అవుతుంది, ఒక్క రోజైనా మంత్రికి వచ్చిన శ్రీబాబు ఒక్క రోజు వచ్చిన కాలువ కాడికి
ఇన్ని రోజులు అవుతుంది. అధికారులు ఇచ్చిన హామీ ఇచ్చారు, హామీ ఇచ్చినా కూడా ఇదివరకు నెరవేరలే. గత వారం మేము ధర్నా చేసినాం. గౌరవ సిఐ గారు, గౌరవ ఆర్డీఓ గారు మాకు తొమ్మిది తారీఖు నీళ్ళు వస్తాయని చెప్పి హామీ ఇచ్చిండు. ఈ రోజు తారీఖు పద్నాలుగు తారీఖు అయినా రైతులము గౌరవ ఆర్డీఓ గారిని కానీ గౌరవ సిఐ గారు కానీ మాకు హామీ ఇచ్చారు, మాకు నీళ్ళు వస్తాయని చెప్పి మేము ఆగినాం ఇన్ని రోజుల దాకా. కానీ మా పొలాలు ఎండుతున్నాయి. ఇంకో గౌరవ విలేకరులు చూడండి మా పొలాల పరిస్థితి. మీరు రండి, మేము చూపిస్తాం. మాకు కావాల్సిన నీళ్లు కావాలి. మేము అడిగేది ఒకటి, ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే ఒకటి, రైతులకు నీళ్లు ఇవ్వాలి.
పొలాలు ఉల్లారిపోతాం, నీళ్ళు అడుగుతాను ప్రభుత్వాన్ని, ఏం అడుగుతారా మేము?
మా పొలాలు ఉల్లారిపోతున్నాయి.
కాకరపల్లె, నా పేరు పడి శ్రీనివాస్, కాకరపల్లె, మా ఊరు కాకరపల్లె, పిట్టోలు చెరువు కాకరపల్లె, పిట్టోలు చెరువు, పిట్టోలు శివారు, ఇప్పలిపల్లి శివారు, మొత్తం మైలిపల్లి శివారు, ఈ మూడు మండలాలు మొత్తం ఉల్లారిపోయిన మూడు మూడు శివార్లకు. శ్రీబాబుకు మేము ఏం చేసినాం? ప్రతి రైతుల ఓట్లు కావాలి, జనం ఓట్లు కావాలి అన్నాడు శ్రీబాబు. ప్రతి ఒక్కరు ఎవరు ఫోన్ చేసినా ఎత్తిండు. అరే మనకు ఓట్లు వేయాలన్నాడు. మన ప్రభుత్వం మార్పు కావాలని చెప్పి ఓట్లు వేసినాం. మన శ్రీబాబుని గెలిపించుకున్నాం. శ్రీబాబు ఒక ముప్పై ఏళ్ళ చరిత్ర మంత్రిలా. మేము మంత్రికి ఏమంటాం? సొంత సొంత కుటుంబం శ్రీబాబు మంత్రిని సొంత నియోజకవర్గం పొలా ఉల్లారిపోతా అంటే నీళ్ళు ఇవ్వని అడుగుతారు. ఇల్లు కట్టిమంటారా, బిల్డింగ్ కట్టిమంటారా, ఇలా నీళ్ళు ఇవ్వమంటారు. ఈ పంట పొలాలు నీళ్ళు ఇవ్వలేని మంత్రి ఎందుకు?
రైతులకు వెంటనే, రైతులకు వెంటనే హామీ ఇచ్చిన అధికారులు.
మంత్రి నుండి గెలిచిన మంత్రి, ఒక ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మంత్రి అయ్యిండు. మంత్రి అయిన తర్వాత ఇప్పటి కూడా మేము ఇంత చేస్తాంటే కూడా శ్రీబాబు ఒక మంత్రి ఒక్క రోజు కూడా వచ్చి రైతుల పొలాల కాడికి వచ్చిందా, కాలువ కాడికి వచ్చిందా, కుంట కాడికి వచ్చిండా, వచ్చి మీకు మేము నీళ్ళు ఇస్తాం అని చెప్పి ఒక హామీ ఇవ్వచ్చు కదా, ఆయన నీళ్ళు తెప్పియచ్చు కదా. నీళ్ళు ఎందుకు తెప్పిస్తున్నాడు? ఇంత రైతులు ఇంత కొట్టాడుతా అంటే ఎందుకు కనబడతలేడు? ఒక రోజు మంత్రికి ఎందుకు వస్తలేడు? ఒక రోజు కనబడ్డాడు? మాకు ఎన్ని ప్రయత్నాలు చేసినా శ్రీబాబు దొరుకుతలేడు. ఈ కార్యకర్తలు మాకు కావాల్సిన నీళ్లు పొలాల గుండా ఆడిపోతాయి, చెర్ర కింద, కుంటల కింద, బావిల కింద నీళ్లు నీళ్లు కావాలి మాకు. అంత మాకు కావాల్సిన నీళ్ళు అడుగుతారు. మేము ఇంకేమైనా ఏం అడుగుతారు వాళ్ళను? మంత్రి గారు గెలిచిపోయి అయితే
సార్ మాది ఒకటే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మిమ్మల్ని అడిగేది ఒకటి, గౌరవ అధికారులు ఒకటే అడుగుతున్నారు. నీళ్ళు రాంది మంత్రికి ఎందుకు రావు?
ప్రభుత్వాన్ని మాట్లాడిగా సార్ కరెక్టే, మాకు హామీ ఇవ్వండి, వారం రోజులకు వస్తాను హామీ ఇవ్వండి. ఇంకా హామీ ఇవ్వండి సార్. ఇంకా ఇప్పుడు ఏమన్నారు సార్? మేము ఇబ్బంది పడ్డాం.
తాగునీరు కంటే ముఖ్యంగా తాగునీరు అవసరం. అంతవరకు ఓకే కదా? తాగునీరు లేకనే ప్రాబ్లం. మేము నీళ్లు స్టాక్ పెట్టుకొని రైతులకు కావాలని వదిలిపెడతలేము. రైతులను చాలా వాడుకోతుంది. ఇప్పుడు మనకేమో నీళ్లు ఉంచుకొని ఇస్తలేము అనేది కాదు, నీళ్లు లేక
పెద్ద పేరు దాడుతున్నావు నీళ్ళు, పెద్ద పేరు దాడుతున్నావు నీళ్ళు.
రైతులకు వెంటనే, రైతులకు వెంటనే.
అందుబాటులో ఒక పౌరాన్ని
రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే ఎస్ఆర్ఎస్పి నీళ్లు. We want justice. We want justice. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. We want justice. We want justice. We want.